Hi friends, welcome back to SN smarts. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది వీడియోలు తీసి. ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పండగ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు వర్క్ వచ్చేసి ఇది వేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ గోల్డ్ ఇంకా green, gold zari green colour thread. ఇది వచ్చేసి ఓల్డ్ శారీ, అంటే మ్యారేజ్ శారీ. అది ఇప్పుడు మళ్ళీ రీకలెక్షన్ చేస్తున్నారు కదా అందరూ, అలానే. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫస్ట్ ఏంటంటే గోల్డ్ వేస్తుంది, తర్వాత మళ్ళీ గ్రీన్, తర్వాత చాలా రిస్క్ ఉందండి ఇందులో మాత్రం. అనుకున్నంత ఈజీ అయితే కాదు, చూసే అంత ఈజీ అస్సలు కాదు. బ్యాక్ అయితే మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ వస్తుంది డిజైన్ అనేది. ఒక సైడ్ అక్కడ బ్యాక్ వేసిన ఇక్కడ ఫ్రంట్ నడుస్తుంది. ఇది టూ కలర్సే ఉన్నాయి శారీలో, అందుకోసమనే టూనే తీసుకున్నాను. అది గ్రీన్ కలర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి గోల్డ్ వాటితోటి ఫిల్ చేసేస్తుంది. అది కొంచెం దారం తెగడము సతాయిస్తుందండి చాలా మిషన్ అనేది. అంటే మనకు తెలియక కూడా సతాయిస్తుందేమో మేబీ. చూద్దాం, కొన్ని రోజులు అయితే మంచి అవుతుందేమో. మన ముందు నెక్ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనకు సైడ్కి వచ్చేస్తుంది. ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో మళ్ళీ అక్కడ ఎండ్ కాగానే అక్కడికి వచ్చేస్తుంది. ఆ కొంచెం కనిపించే థ్రెడ్స్ అనేటివి మనం కట్ చేసేసుకోవాలి. ఎండ్ అయిపోయింది అనేది మిషన్ కూడా ఆగిపోతుంది ఆటోమేటిక్గా.
లేదా ఆంటీ?
ఇవి వచ్చేసి హ్యాండ్స్, నేను వీడియో తీయలేకపోయాను. ఇది వచ్చేసి కంప్లీట్ అయిపోయింది హ్యాండ్. ఇది మొత్తము బూటీస్ అన్నీ పైన గోల్డ్ ఫినిషింగ్ అంతా అయిపోయింది. అదొకటి అవుతుంది ఇప్పుడు వర్క్ నడుస్తుంది అది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం SN smart subscribe చేసుకోండి. మీకు ఏమైనా ఎంబ్రాయిడరీ వర్క్లో కానీ టైలరింగ్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. నేను కంపల్సరీ ప్రతి కామెంట్కి రెస్పాండ్ అవుతాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి ప్లీజ్. నేను వర్క్ చేసుకుంటూ ఈ వీడియో తీశాను, అందుకే అది ఊగుతుంది. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి కదా. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. ఇంకా ఆ 3 ఫ్లవర్స్కి ఆ పైన ఫ్లవర్స్కి అయితే అయిపోతుంది.
ఇంకోటి ఉందా బాబు?
ఈ వర్క్ ఈ బ్లౌజ్ వేసేటప్పుడు మాకు ఒకటి జరిగింది, థ్రెడ్ మధ్యలో అయిపోయింది గ్రీన్ కలర్ది. మళ్ళీ అప్పుడు మిషన్ బంద్ చేసి మళ్ళీ థ్రెడ్ తీసుకొచ్చి వేసినాము. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.